ఈ సీజన్లో ఎక్కువ మందిలో కనిపించేది జలుబు. టాబ్లెట్ వాడటం అనేది శాశ్వత పరిష్కారం కాదు. మన ఇంటిలో దొరికే వాటితోనే ఈ జలుబుకు చెక్ పెట్టవచ్చు అంటున్నారు నిపుణులు. ఈరోజు ఆ విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఫేస్బుక్ పేజీని లైక్ చేయండి. Welcome to Telugu world visit. నల్ల జీలకర్ర వేయించి గుడ్డలో మూటగట్టి వాసన చూస్తూ ఉంటే జలుబు చిటికలో తగ్గుతుందంట. సొంటి చూర్ణము, మిరియాలు, తులసి వీటిని సమభాగాలుగా కాషాయం కాచి కొంచెం చక్కెర చేర్చి వేడివేడిగా త్రాగితే జలుబు వెంటనే తగ్గుతుంది. తులసి, మిరియాలు కలిపి నూరి మాత్రలుగా తయారు చేసుకొని వాడిన జలుబు వెంటనే తగ్గుతుంది. ఒక కప్పు నీటిని తీసుకొని అర చెంచా మిరియాల పొడి, ఒక చెంచా బెల్లం పొడి వేసి మరగించి గోరువెచ్చగా ఉండగా కొద్ది కొద్దిగా తాగితే జలుబు పోతుంది. ఒక గ్లాసు వేడి పాలలో చిటికెడు నాణ్యమైన పసుపు వేసుకుని రోజు 2 సార్లు సేవిస్తూ ఉంటే జలుబు తగ్గుతుంది. దాల్చిన చెక్క పొడి పావు చెంచా అర గ్లాసు నీటిలో బాయిల్ చేసి కొంచెం మిరియాల పొడి, ఒక చెంచా తేనె వేసి రోజుకు 2 సార్లు త్రాగితే జలుబు తగ్గుతుంది. జలుబుకి తోడు దగ్గు కూడా ఉంటే ఒక స్పూన్ తేనెలో చిటికెడు మిరియాల పొడి, చిటికెడు శొంఠి పొడి వేసుకొని రోజుకు 4 సార్లు తీసుకుంటే త్వరగా దగ్గు తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.